Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకి మరొక అవగాహన కోసం చేసేటువంటి అంశం ఇది. రాబోయే ఏడు సంవత్సరాలలో విడాకుల కేసులు ఎక్కువ అవుతాయి అని నిర్ద్వందంగా నేను చెప్పగలుగుతున్నాను. ఇక ఇలాంటి ఇందులో ఎలాంటి సందేహం లేదు. స్వతంత్ర భారతదేశంలో భారతదేశం యొక్క వృషభ లగ్న జాతకంలో లగ్నానికి ఏడవ స్థానం వివాహ స్థానం అయితే, లగ్నము నుండి పన్నెండవ స్థానం జీవితంలో జరిగే కుంభకోణం అని సూచించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిది నుండి స్వతంత్ర భారతదేశానికి కుజ మహాదశ ప్రారంభమవుతుంది. ఇది ఏడు సంవత్సరాల కాలం కొనసాగుతుంది. ప్రస్తుతం కుజుడు మిథున రాశిలో రెండవ ఇంట్లో ఉన్నాడు. ఇది స్త్రీ పురుషుల జంటను సూచిస్తుంది మిథున రాశి. కుజుడు మిథున రాశిలో సర్వాష్టమ వర్గంలో కేవలం పంతొమ్మిది పాయింట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి అష్టక వర్గ వ్యవస్థ ప్రకారం ఇది చాలా తక్కువ ఫలితాన్ని పొందుతుంది. కుజుడు రాహువు నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు. ఇది సహజ దుష్ప్రవర్తన మరియు వ్యభిచార ప్రవర్తనలు, లైంగిక నేరాలు, కులాంతర వివాహాలు, వివాహేతర సంబంధాలు, సామాజిక తిరుగుబాట్లు, మర్డర్లు, మానుభంగాలకు ప్రధాన కారణమవుతుంది. ఏడు మరియు పన్నెండు స్థానాధిపతులు కుజుడు ఎనిమిదవ లగ్నం మరియు పదకొండవ లగ్నంలో, అంటే అది భౌతికవాదంగా మనం చెప్పుకోవచ్చు, బృహస్పతి యొక్క కారకాన్ని పొందుతున్నారు. అందువల్ల ఏడు సంవత్సరాల పాటు కొనసాగే కుజ ఈ మహాదశలో వ్యభిచార ప్రవర్తన సామాజిక సంస్కృతిగా మారబోతోంది. ఇది అనేక వివాహ స్థిరత్వానికి ప్రమాదంగా మారుతుంది.
రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో విడాకుల రేటు కేవలం వన్ పర్సెంట్ మాత్రమే అయినప్పటికీ దేశంలో చాలామంది భారతీయులు అనుకూలము కాని వివాహాలు చేసుకున్నవారు విడివిడిగా నివసిస్తున్నారు. కానీ సామాజిక కోణంలో ఒత్తిడుల కారణంగా వారు విడాకులు తీసుకోకుండా విడివిడిగానే వారి జీవితాలని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు కుజ మహాదశలో విడాకుల రేటు బాగా పెరుగుతుంది. అంతేకాకుండా రెండు వేల ముప్పై రెండు చివరి నాటికి ఇది టెన్ పర్సెంట్ పెరుగుతుంది. అంగారక గ్రహం జనన రేటులో ఐదవ ఇంటిపై దృష్టి సారించినందున సంతానోత్పత్తి రేటు తగ్గుతుంది. ఇది దేశంలో జనాభా పెరుగుదలను అంచనా వేసే సమయానికి ముందుగానే నియంత్రించడంలో సహాయపడుతుంది. అందులో ఈ మధ్యకాలంలో రాబోయే రోజుల్లో భారతదేశంలో ఓటర్ లిస్టు తయారవుతుంది. ఇది అయ్యాక మళ్ళీ జనాభా లెక్కలు మొదలవుతాయి. దీని ప్రభావం చేత రెండు వేల ముప్పై రెండు చివరి నాటికి భారతదేశంలో సంతాన ఉత్పత్తి రేటు వన్ పాయింట్ ఫైవ్ కంటే తక్కువగానే ఉంటుంది. ప్రస్తుతం సంతానోత్పత్తి rate one point nine seven five percent వద్ద ఉంది. ఇక మహానగరాల్లో ఉండేటువంటి వారు ఒకరిని కనడం చాలు అని నిర్ణయించుకోవడం వలన కూడా జనన రేటు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంది. గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి వివాహ జంటల భౌతిక దాడుల దృష్టిలో పెట్టుకొని చాలామంది వివాహానికి యువత ఇష్టం లేక బ్రహ్మచారిగానే ఉండాలనే నిర్ణయాలు తీసుకుంటారు. కుజుడు ధనుర్రాశిలో, బృహస్పతి నవాంశంలో ఉన్నందున ఇది మహిళలపై నేరాలు, మహిళలు పురుషులపై లైంగిక కుంభకోణాలు కూడా మరికొంతకాలం కొనసాగే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఈ ఏడు సంవత్సరాల ప్రాయం వివాహాలకు ఇబ్బందికరమే. మూలిగే నక్కనెత్తిన తాటిపండు పడినట్లు ఇటీవల సుప్రీంకోర్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏడు సంవత్సరాలు కాపురం చేసిన తరువాత విడాకులు తీసుకున్నటువంటి స్త్రీకి మాత్రమే భరణానికి అర్హత పొందుతుంది అన్న ఆ జీవో కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏడు సంవత్సర రాబోయేటువంటి ఏడు సంవత్సరాలకు ఊతాన్ని ఇచ్చినట్లుగా నేను భావిస్తున్నాను. సో కాబట్టి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి, వివాహ విషయాల జాగ్రత్తలు తీసుకోండి.
అన్నీ సవ్యంగా సక్రమంగా ఉంటేనే వివాహానికి పోండి, లేదంటే ఊరుకున్నంత ఉత్తమం బోడుగున్నంత సుఖం లేదు అన్నట్టుగా ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే ఏడు రోజుల్లో. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ.